నమస్తే అండి. ఈరోజు చాలా సింపుల్గా చాలా టేస్టీగా మనం వంకాయ వేపుడు చేసుకుందామండి. ముందు నూనె పెట్టుకున్నానండి. నేను అర కేజీ వంకాయలు తీసుకున్నాను. ముందు ఆవాలు జీలకర్ర వేసుకుందాం. నూనె వేడెక్కిపోయింది. 4 ఎండుమిరపకాయలండి తుంచేసి వేసుకుందాం. కొద్దిగా కరివేపాకండి, 4 రెమ్మలండి కరివేపాకు. వంకాయ ముక్కలు వేసుకుందామండి. నేను ఆల్రెడీ నీటిలో వేసుకున్నాను. ఉప్పు నీటిలో వంకాయలు కోసేసి అర కేజీ ఇవన్నీ వేసేసుకుందామండి ముక్కలన్నీ. ముక్కలన్నీ వేసేసుకున్నానండి. ఇప్పుడు తగినంత పసుపు వేసుకుందామండి. రుచికి తగినంత ఉప్పు అండి. తక్కువ ఉప్పే పడుతుందండి, ఎప్పుడే కదండి. ఎంత బాగా కలిపేసుకుందాం. కొంచెం మీడియంలో పెట్టి చేసుకుందామండి ఇది ఎప్పుడు. ఇవి బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి వంకాయలు. చాలా తొందరగా అయిపోద్దండి, ఎప్పుడు కదండి, చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, 2 నిమిషాల్లో ఎలా మగ్గిపోయాయో అసలు వంకాయలు నూనె వేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోద్దండి వంకాయ ఇప్పుడు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కలుపుకొని అయినా తినేయచ్చు, అన్నంలో అయినా తినొచ్చండి నంజుకొని. మనం ఒట్టి కారంతో చేసుకుంటున్నామండి ఎప్పుడు. కొంత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి ఇందులో. ఇంకొద్దిగా ఏగాలండి ఇవి. వేగిన తర్వాత చూపిస్తాను, మధ్యలో మళ్ళీ చూపిస్తూ ఉంటాను, కలుపుకుంటాను. చూడండి ఎలా మగ్గిపోయాయి వంకాయలు. ఇంకొద్దిగా మగ్గితే సరిపోద్దండి. చూసుకొని కలుపుకుంటాను. అన్నీ సమానంగా ఏగేలాగా చూసుకోవాలండి. అన్నీ ఒకలాగా మగ్గుతాయి కలుపుకుంటూ ఉంటే. కాకపోతే నూనె కొద్దిగా ఎక్కువ పడుతుందండి, ఎప్పుడు కదండి, ఎప్పుడు అంటేనే ఎక్కువ పడుద్ది, లేకపోతే టేస్ట్ ఉండవు. చూడండి వంకాయలు బాగా ఎగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులో తగినంత కారం వేసుకుందామండి. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు ఏమి వేయలేదు కదండి, కారమే కదా, కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నానండి నేను. మీరు పచ్చిమిరపకాయలు అవి వేసుకుంటే కొద్దిగా కారం తగ్గించుకోండి. చూడండి కొద్దిగా కారం వేగాలండి నూనెలో.
నూనె ఎక్కువైతే తీసేసుకోవాలండి. బాగా ఎక్కువ ఎంత కావాలో మనం అంత పెట్టుకోవాలి. వేగిన తర్వాత నూనె ఎక్కువ వేసుకుని వేపుకుంటే బాగా వేగుతాయండి వంకాయలు. ఆ నూనె తీసుకునేది మళ్ళీ ఇంకో వేరే కూరలో వేసుకోవచ్చు మనం. చూడండి, నాకైతే కారం సరిపోయిందండి. కొద్దిగా పచ్చివాసన, కారం పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే సరిపోద్దండి. చాలా ఈజీగా అయిపోద్దండి. ఎప్పుడు చాలా తొందరగా అయిపోద్ది. కూర కన్నా ఫాస్ట్ అండి ఎప్పుడు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, కారం కొద్దిగా వేగిపోయింది, ఇంకొద్దిగా వేగాలి. ఒక నిమిషం అలా కలిపేసుకుంటే సరిపోద్దండి. చూడండి, ఎంతో రుచికరమైన వంకాయ ఏపుడు తయారైపోయిందండి. ఇంతే, మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన వంకాయ ఏపుడు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.